Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మెగా పవర్ స్టార్ ramcharan చేతిలో ఇప్పుడు రెండు సినిమాలు ఉన్నాయి. ప్రస్తుతం ఓ మూవీ చిత్రీకరణ దశలో ఉంది, మరో సినిమా ప్రారంభం కావాల్సి ఉంది. చరణ్ బుచ్చిబాబుతో తన 16వ సినిమా చేస్తున్నారు. ఇటీవలే ఈ మూవీ కొత్త షెడ్యూల్ ప్రారంభమైన విషయం తెలిసిందే. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీలో శివరాజ్ కుమార్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. క్రికెట్, కబడ్డీ నేపథ్యంలో సినిమా సాగుతుందని, రెండు స్పోర్ట్స్ వచ్చేలా టైటిల్ కూడా ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. ఈ మూవీ ఈ ఏడాది ఎండింగ్లోనే విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆ తర్వాత చరణ్ సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమా చేయనున్నారు. ఇలా రెండు సినిమాలు వరుసగా ఫైనల్ చేసుకుని బిజీగా ఉన్న చరణ్ లైనప్ గురించి అప్డేట్స్ రోజుకొకటి బయటికి వస్తూ ఇంట్రెస్ట్ని మరింత క్రియేట్ చేస్తున్నాయి. పలు క్రేజీ దర్శకులతో ఆయన సినిమాలు చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం చరణ్ సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయబోతున్నట్టు రూమర్స్ వినిపించగా, చరణ్ పిఆర్ టీం ఇది రూమర్ మాత్రమే అని కొట్టిపారేశారు. అయితే ఇప్పుడు ఎవ్వరూ ఊహించని కాంబో సెట్ కాబోతున్నాయని తెలుస్తుంది. నాని డైరెక్టర్తో చరణ్ సినిమా చేయబోతున్నట్టు ఇప్పుడు వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నానికి హాయ్ నాన్న వంటి డీసెంట్ హిట్ని అందించిన శౌర్యవ్ ఇటీవలే చరణ్కి కథ చెప్పారట. ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయని, స్క్రిప్ట్ విషయంలో చరణ్ ఇంట్రెస్ట్గా ఉన్నట్లు తెలుస్తుంది. అన్నీ కుదిరితే ఈ కాంబోలో సినిమా రాబోతుందని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. అదే కాదు, మరో సంచలన ప్రాజెక్ట్కి సంబంధించిన చర్చలు కూడా నడుస్తున్నాయని సమాచారం. బాలీవుడ్ డైరెక్టర్ నిఖిల్ నాగేష్ భట్ దర్శకత్వంలో ఓ సినిమాకి చర్చలు జరుగుతున్నాయని, ఇది మైథలాజికల్ మూవీ అని, ఓ పవర్ఫుల్ రోల్ ఆధారంగా దీనిని తెరకెక్కించే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. మధు మంతెన ఈ మూవీని నిర్మించే ఛాన్స్ కూడా ఉందట. భారీ బడ్జెట్తో భారీ స్కేల్లో ఈ మూవీని ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ రెండు సినిమాలలో ఏది ఫైనల్ అవుతుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.